Hello guys, welcome to our channel Dattu Rajavarapu. ఈరోజైతే ఇంట్లో ఆవిరి జున్ను ప్రిపేర్ చేస్తున్నాము. సో ఇవి వేరే వాళ్ళు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ పాలన్నమాట. I mean వాళ్ళ బర్రె ఈనింది కొత్తగా. సో ఇవి ఈ పాలు అనేది ఫోర్త్ డే అనమాట. అంటే అంత బాగా రాకపోయినా నార్మల్గా కూడా వస్తాయని అన్నారు. సో అందుకని చెప్పి ఆవిరి జున్ను పెడదామని చెప్పేసి పాలైతే ఫస్ట్ కూల్ చేసేసి ఒక కుంది బెల్లం దంచుకున్నాము. సో ఇది మొత్తం యూస్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం యూస్ చేసి కొంచెం పక్కన పెట్టేయండి. అంటే కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. సో అలా చూసి టేస్ట్ని ఒకసారి పాలు చెక్ చేసుకొని దాన్ని బట్టి వేసుకోండి అనమాట. అండ్ అలాగే యాలకులు కూడా ఏ స్వీట్లో అయినా చెప్తూనే ఉంటాను, యాలకులు అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది స్వీట్కి అని చెప్పేసి. సో రెండు దంచుకుంటే సరిపోతుంది ఆ పాలకి. దంచుకొని రెండు ఒక సైడ్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏంటంటే బెల్లం అలానే డైరెక్ట్గా వేసి దాంట్లో వేస్తే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి కరగడానికి ఇలా ఒక గిన్నెలో వేసుకోండి. గిన్నెలో వేసుకొని కొంచెం సేపు అలా గ్యాస్ మీద సిమ్లో పెట్టేస్తే ఆ బెల్లం అంతా తొందరగా కరిగిపోతుంది. సో అలా కరిగిన దాన్ని మనం నార్మల్ పాలు కూడా కొన్ని తీసుకోవచ్చు. కొన్ని నార్మల్ పాలు తీసుకొని ఈ బెల్లం అనేది దాంట్లో మిక్స్ చేస్తూ మనం ఈ మన జున్ను పాల్లో కలిపామంటే చాలా తొందరగా మిక్స్ అయిపోతుంది. అండ్ ఆ స్వీట్ అంతా మొత్తం పాలకు మొత్తం పడుతుంది అనమాట. సో ఇలా కరిగిందనమాట. ఇలా కరిగిన దాన్ని నార్మల్గా పోయొచ్చు, బట్ నార్మల్గా కాకుండా కొన్ని నార్మల్ పాలు యూస్ చేసి పోస్తే బాగుండిద్ది. ఎందుకంటే ఇలాగా ఆ బెల్లంలో మనకి కొంచెం తొలకలు అవన్నీ వస్తాయి కదా చెరుకువి. సో అవన్నీ దాంట్లో పడితే ఆవిరి జున్ను చేస్తున్నాం కాబట్టి మనకి తీయడానికి రాదనమాట. మధ్యలో అలానే ఉంటుంది ఆ పీసెస్ మధ్యలో. అందుకని చెప్పేసి ఇలాగా వడకట్టాలన్నమాట. ఇలా వడకడితే మనకి పీసెస్ ఏం పడకుండా మంచిగా ఉంటుంది. సో ఇవి యాలకులు కూడా ఇంకా మిక్స్ చేసి బాగా కొంచెం చిన్న బెల్లం ముక్కలు ఉన్నాయి కూడా, సో అవి కూడా జస్ట్ నార్మల్గా కరిగేదాకా తిప్పేసి ఇంకా మనం ఏంటంటే ఫస్ట్ కొంచెం పెద్దగా ఉన్న పాత్రలో తీసుకోవాలి. ఎందుకంటే అవి సౌండ్ వస్తూ ఉంటుంది అనమాట. ఆవిరి జున్ను కాబట్టి సౌండ్ వస్తూ ఉంటుంది, పైకి కొడుతూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే దీనిలో తీసుకున్నాము పప్పు కుక్కర్లో. బట్ పప్పు కుక్కర్లో అది డైరెక్ట్గా అంత పైకి వచ్చింది. సో అంత పైకి ఉండకూడదు. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఇడ్లీ పాత్రలో చేంజ్ చేసాము. కొంచెం వాటర్ పోసి దానికి ఒక హాఫ్ వచ్చేదాకా వాటర్ పోసేసి ఇంకా ఆవిరికి పెట్టేయడమే. పెట్టేసి సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకున్న తర్వాత ఒక 15 to 20 మినిట్స్కి ఉడికిపోతుంది. కానీ మీరు మధ్య మధ్యలో కూడా కలబెడతా ఉండాలి, లేకపోతే ఆ బెల్లం కన్సిస్టెన్సీ మాత్రం ఒక పక్కనే ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఒక పక్కే స్వీట్ అవుతుంది, ఒక పక్క స్వీట్నెస్ ఉండదు ఆవిరి జున్ను అనేది. సో అందుకని చెప్పేసి మూత పెట్టి అంతా క్లోజ్ చేసుకున్నా కానీ మళ్ళీ మధ్యలో ఒక 5 మినిట్స్ ఒకసారి అలా మిక్స్ చేసామంటే ఆ స్వీట్ అంతా మొత్తం మొత్తం పడుతుంది, మొత్తం పాలకు పడుతుంది. సో అందుకని చెప్పేసి అప్పుడప్పుడు మధ్యలో కలుపుకోండి. అండ్ ఇవి ఫోర్త్ డే పాలు కాబట్టి మనకి పెరుగు అంతా గడ్డ రాదు, కానీ జస్ట్ నార్మల్గా అయితే గడ్డలు గడ్డలుగానే వస్తుంది అనమాట. నేను ఇది ఎలా వచ్చింది అదంతా చూపిస్తాను చూడండి. మనకి జస్ట్ ఇలా ఫోర్క్తో ఇలా డిప్ చేసి చూస్తే మనకు అసలు అసలు అంటదన్నమాట. అంటే పాలు పాలుగా అనిపించదు. సో ఇలా ఉన్నప్పుడు ఉడికిపోయినట్టు ఆల్మోస్ట్. సో కాకపోతే దీంట్లో మనకి వాటర్ అనేవి ఎక్కువ వస్తాయి. అంటే బెల్లం వాటర్ కొంచెం ఊరతాయి అన్నమాట దాంట్లోనే. సో అవి ఏం కాదు, అవి కూడా మనం జున్నుతో పాటు కలిపి తాగొచ్చు అనమాట. ఇలా ఇలా వస్తుంది. అంటే ప్యూర్ గడ్డ పెరుగంత రాదు, కానీ జస్ట్ నార్మల్గా అయితే గడ్డగానే వస్తుంది అనమాట. ఇంకా ఫైనల్గా టేస్ట్ చేసే టైం వచ్చింది. ఇది వేడి వేడిగా టేస్ట్ చేయడం కంటే కొంచెం చల్లారిన తర్వాత తింటే ఆ స్వీట్నెస్ చాలా బాగా అర్థమవుతుంది. సో నేను ఒకసారి టేస్ట్ చేయడానికి కోసం మాత్రం మీకోసం ఇలా వేసుకున్నాను. ఈ వీడియో ఎలా ఉందో చెప్పేయండి. మీరు ఎప్పుడైనా ఆవిరి జున్ను తిన్నారా? తింటే ఒకసారి కామెంట్ చేయండి. Thank you for watching.